నమస్కారం అండి, బ్యూటీ విత్ స్మైల్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మన భక్తి మార్గం అంశంలో ఇంట్లో అయినా వ్యాపారంలో అయినా ఇదొక్కటి, నేను చెప్పేది ఒక్కటి ప్రధాన ద్వారం ముందు పెడితే చాలండి, ఆ ఇంట్లో ధనం ప్రవాహంలా వస్తుందట. మరి ఆ వస్తువు ఏంటో తెలుసుకుందాం. ఒక మనిషి లేదా కుటుంబం లేదా వ్యాపారం వృద్ధిలోకి రావాలంటే ఆ ఇంట్లో కష్టపడే తత్వం ఎంతో నైపుణ్యం ఉంటే పైకి వస్తారు. కానీ దాంతోపాటు కొంత అదృష్టం కూడా కలిసి రావాలి కదా. అయితే అది ఒక్కొక్కసారి అది కొన్ని కారణాల వల్ల కలిసి రాదు. అయితే అదేవిధంగా ఇంట్లో కూడా కొన్ని ప్రతికూల శక్తులు ఎదురుపడతాయి. అందుకే అవన్నీ పోవటానికి హిందూ సాంప్రదాయంలో వాస్తు చిట్కాలతో కొన్ని పద్ధతులున్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. మరి ఏం చేయాలి అంటే, ఇంట్లో కానీ వ్యాపారంలో కానీ ఒక గాజు గ్లాసులో నీళ్లు నింపి దానిలో ఒక నిమ్మకాయ వేసి అందరికీ కనబడే విధంగా లేదా మెయిన్ డోర్ ఎదురుగా పెట్టాలి. ఇది ప్రతి రెండు రోజులకోసారి మారుస్తూ ఉండాలి. దీనివల్ల అందరి దృష్టి నుండి వచ్చే దిష్టి దోషం, ఇంట్లో ప్రతికూలత, ఇలాగ ప్రతి చెడుతత్వాన్ని ఈ నిమ్మకాయ తీసేసుకుంటుంది. అందుకే ఆ ఇంటికి కానీ వ్యాపారానికి కానీ ఎలాంటి దోషం ఉన్నా పోతుంది. మీరు గమనించే ఉంటారు, ప్ర ప్రతి వ్యాపారంలో లేదా ఏదైనా షాప్కి వెళ్తే ముందు ఒక గ్లాస్లో నిమ్మకాయ వేసి పెట్టుంచుతారు. అలా ఎందుకు ఉంచుతారని ఎవరూ ఆలోచించుండరు. అలా ఎందుకు ఉంచుతారంటే అక్కడున్న ప్రతికూల శక్తి పోవాలని, ఆ చెడు తత్వాన్ని, ఆ వచ్చే దిష్టి దోషం పోవాలని అది పెడతారన్నమాట. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మెయిల్ ఐడికి డైరెక్ట్గా రావాలనుకుంటే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనున్న గంట సింబల్ని కూడా మీరు ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇంకా మీకు ఎలాంటి వీడియోలు కావాలన్నా మీ విలువైన సూచనలు, సలహాలు మాకు కమెంట్స్ రూపంలో అందజేయండి. మా వీడియోని వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. Thanks for watching.